చుక్క నీరు కోసం అల్లాడిపోతున్న కాలనీలు, గొంతెండిపోతున్న బస్తీలు, ఇంకిపోతున్న భూగర్భ జలాలు. మార్కెట్ సరుకుగా మంచినీరు ఊరిస్తుంటే అసహాయ జనసమూహాలకు దిక్కెవరు? హైదరాబాద్ దూప తీర్చేది ఎవరు?
ఎండిపోతున్న భూగర్భ జలాలు,
ఈ వేసవికాలం ప్రతి సంవత్సరం మాకు ఇబ్బంది, ట్యాంకర్ తీసుకోవాల్సింది.
గొంతెండిపోతున్న బస్తీలు,
మాకు సాయం చేయరు నీళ్ళ గురించి.
మార్చిలోనే మూర్ఛపోతున్న మహానగరం.
వాటర్ క్రైసిస్ ఏ స్థాయిలో ఉందో ఈ వాటర్ ట్యాంకులను చూస్తే అర్థం చేసుకోవచ్చు.
Greater Hyderabad ground reality.
ఎక్కడో నేలతల్లి కడుపులో సుడులు తిరిగే నీరు నగరవాసుల కళ్లల్లో తిరుగుతోంది. సొమ్ము చేసుకోవడానికి ఏ అవకాశాన్ని వదులుకోని స్వార్థపరుల చేతిలో నీటి చుక్క బందీ అయింది.
సమ్మర్ సీజన్ షురు అవుతూనే సరదా తీరిపోతుంది. హైదరాబాద్ మహానగరం గొంతెండుతుంది. ఎండిపోతున్న చెరువులు, పాతాళానికి ప్రమాద స్థాయిలో పడిపోయిన భూగర్భ జలాలతో వెక్కిరిస్తున్న బోర్లు, చుక్కలు చూపిస్తున్న వాటర్ కేన్లు, వాటర్ ట్యాంకుల కోసం పడిగాపులు. ఇలా అయితే హైదరాబాద్ ఎలా బతకాలి? భాగ్యనగరం తాగునీటి సంక్షోభానికి పరిష్కారం ఏంటి?
ఎక్కడ చూసినా నీటి కటకట, దాహంతో మహానగరం విలవిల. అవును, గుక్కెడు నీళ్ల కోసం భాగ్యనగరం అల్లాడిపోతోంది. అంగడి సరుకుగా మారిన నీరు క్రమక్రమంగా ప్రైవేటు పరమైన సీను చూస్తూనే ఉన్నాం. గుక్కెడు నీళ్ల కోసం గుండెలు పిండే దాహంతో అష్టకష్టాలు పడుతున్న హైదరాబాద్ వాసులు చూస్తే గుండె తరుక్కుపోతోంది.
ఈ సంవత్సరం మట్టికి వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ సంవత్సరమనే కాదు, ఎప్పుడు కూడా కొంత సమ్మర్ వచ్చిందంటే వాటర్ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చాలా ఈ 130 డివిజనే కాదు, ఓవరాల్గా కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా ఇబ్బందిగా ఉంది. చాలా పడిపోయి చాలా హరిబుల్ పొజిషన్గా ఉంది.
అప్పటికిప్పటికి చాలా తేడా వచ్చింది భూగర్భ జలాల్లో. అప్పుడు 200 300 ఫీట్లు వేస్తే బోర్ వచ్చేది. ఇప్పుడు 1000 1200 1800 వెళ్తే కూడా నీరు రాని పరిస్థితి. అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చేసి ఎప్పటికప్పుడు ఒడిదుడుకులు చూస్తూనే ఉన్నాము. ఏ సంవత్సరం సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా చాలా సమ్మర్ ఉంది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ అంటున్నారు సమ్మర్. ఇప్పుడే సమ్మర్లోనే, ఈ సమ్మర్లోనే మార్చిలోనే చాలా తీవ్రతగా ఉంది నీటి ఎద్దడి.
నేల అడుగు పొరల్లో నిక్షిప్తంగా ఉండే నీటిని వాటర్ క్యాన్లలో బంధించి మార్కెట్లో నిలబెట్టడం చూస్తూనే ఉన్నాం. మంచినీటిని కొనుక్కునే రోజులు రావడం అది సాధారణ విషయంగా మారి 30 ఏళ్లు దాటిపోయింది.
2015 నాడు మనకి ఎంతైతే వాటర్ ఉందో ఒక 550 MGD ఏదైతే వాటర్ వాడుతున్నామో ఈ రోజు కూడా మనం 550 MGD water మాత్రమే సప్లై చేస్తున్నాం. ఎందుకంటే అడిషనల్గా పైప్ లైన్ వేయలేదు, అడిషనల్గా సోర్స్ డెవలప్ కాలేదు కాబట్టి ఉన్న వాటర్ని పెరిగిన ఏరియాకి పెరిగిన జనాభాకి కూడా ఉన్న వాటర్ని అడ్జస్ట్ చేస్తున్నాం. సో సంవత్సరానికి సంవత్సరానికి అది బాగా టైట్ అవుతుంది, స్ట్రెస్ బిల్డప్ అవుతుంది. సో కాబట్టి 2015లో 16లో ఉన్న కంఫర్ట్ అనేది ప్రతి సంవత్సరం తగ్గుకుంటూ వస్తుంది. ఎందుకంటే ఉన్న వాటర్ని ఎక్స్పాండెడ్ ఏరియాస్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. That is the biggest challenge.
నీరు పెద్ద వ్యాపారం. వేసవిలో ఆ వ్యాపారానికి ఎన్ని వేల ట్యాంకర్లు తిప్పినా తక్కువే. స్థానిక వ్యాపారులు, బడా పారిశ్రామికవేత్తలు, నేలను తవ్వి నీటిని దోచుకునే దొంగలు, వీళ్ళందరికీ సహాయపడే నాయకులు. తిలాపాపం తలా పిడికెడు అన్నట్లుగా మంచినీటిని సామాన్యుల జీవితాల నుంచి దూరం చేసే శక్తులు ఎన్నో. జంట జలాశయాలున్నాయి. మంజీరా, కృష్ణా, గోదావరి జలాలొస్తున్నాయి. అయినా కూడా హైదరాబాద్ దాహం తీరడం లేదు. బిందెడు నీళ్ల కోసం గంటల తరబడి ఎదురుచూపులు తప్పడం లేదు.
నీళ్ళ గురించే ప్రాబ్లం సార్ మాకు ఇక్కడ. నీళ్ళు వస్తేనే మనం వంట చేసుకుంటాం అట్లే.
5 బిందెలు నీళ్ళే వస్తుండన్న. ఇప్పుడన్నా మేము మాట్లాడి కొట్లాడుకొని ఒక ట్యాంకర్ తెప్పించుకుంటే ఇవి 5 బిందెలు 6 బిందెలు దొరుకుతున్నాయి. అవి కూడా టైంకు డ్యూటీకి వచ్చే వరకు ఉండాలి.
నీళ్ళు లేవు. శాదబయలు ఉంటే శాదబయలల్లో చేసుకొచ్చుకున్నాము. ఇప్పుడు శాదబయలు కూడా లేవు.
కాదమ్మా, నువ్వు ఈ పరిస్థితుల్లో ముస్లాం అవి బిందె పట్టుకొని వస్తున్నావు, నీకు ఎట్లా ఇబ్బంది కదా?
ఇబ్బంది అవుతుంది. ఎత్తుకొని పోతున్నా కదా, మరి కట్టె మీద పట్టుకొని జబ్బ మీద పెట్టుకొని ఎత్తుకొని పోతా, మెల్లమెల్లగా పోతా.
హయత్ నగర్ నుంచి పటాన్చెరు వరకు, ఈసీఐఎల్ నుంచి IT zone వరకు ఎక్కడ చూసినా నీటి కోసం కోటి పాట్లు అన్నట్లుగా ఉంది పరిస్థితి. అంతేకాదు, ట్యాంకర్ల ఖర్చు విపరీతంగా పెరిగి అపార్ట్మెంట్ల మెయింటెనెన్స్లు సమ్మర్లో వేలకు వేలు పెరుగుతున్నాయి.
ఎన్ని బోర్వెల్స్ వేసినా వాటర్ అనేది మాకు పడలేవు. సో రీసెంట్గా చేసినా కూడా లాసే, అరౌండ్ 3 lakhs వరకు లాస్. ఇక దాంట్లో ఎన్ని బోర్వెల్ వేసినా ఇక్కడ వాటర్ పడతాయని కూడా నమ్మకం కూడా కోల్పోయినాం మేము పూర్తిగా. వాటర్ కూడా కొనుక్కోవడమే, ఇక ట్యాంకర్ మీద డిపెండ్ అవ్వాలి అని అంటే ఇక ఫ్యూచర్లో కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. సో ఫ్యామిలీస్ కూడా ఉండవు నాకు తెలిసి. అందుకని వెళ్ళిపోదాం అనే సిచ్యువేషన్కి డిసైడ్ అయినాము.
పెరుగుతున్న జనాభా మాత్రమే నీటి కటకటకి కారణం కాదు. అంతులేని స్వార్థం, మానవ తప్పిదాలు, నిర్లక్ష్యం సమస్య తీవ్రతను మరింత పెంచుతున్నాయి. ఇప్పటికే జంట నగరాల్లోని చాలా ప్రాంతాల్లో నీటి కష్టాలు మొదలైపోయాయి. బోర్లు ఎండిపోతున్నాయి. ట్యాంకర్ల కోసం బుకింగ్లు అసాధారణంగా పెరుగుతున్నాయి. 1000, 1500 అడుగుల లోతుకు వెళ్లినా చుక్క నీరు కూడా జాడ దొరకడం లేదు.
చూసే ఉంటారు, హైదరాబాద్లో ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల కింద 200 ఫీట్లు లేకపోతే 300 ఫీట్లు మ్యాక్సిమం బోర్వెల్ ఉండేది. ఇప్పుడు 1500 అబోవ్ పోతున్నాము, అయినా వాటర్ లేదు.
నిజానికి మిగిలిన సంవత్సరాల కంటే ఈసారి వర్షాలు బాగానే పడ్డాయి. 30% పైగా అధిక వర్షపాతం నమోదైనా అవసరాలకు సరిపడ్డా వాటర్ లేక అవస్థలు పడాల్సొస్తోంది. కురిసిన వర్షపు నీటి చుక్కల్ని భూమిలో ఇంకేలాగా చేయకపోవడమే ఇందుకు కారణం.
ఇంకుడు గుంత అంటే ఓన్లీ మొరం వరకే పనిచేస్తాయి. అట్లా కాకుండా ఇప్పుడు చాలా అపార్ట్మెంట్లలో ఎండిపోయిన బోర్లు కూడా ఉంటాయి, కొన్ని నడుస్తున్న బోర్లు ఉంటాయి. ఆ ఎండిపోయిన బోర్లను కూడా కన్వర్ట్ చేసుకొని ఇంకుడు గుంత తయారు చేసుకున్నట్టయితే ఈ షాలో ఫ్రాక్చర్స్ అన్నీ సాచురేట్ అయ్యి చుట్టుపక్కల ఉన్నటువంటి బోర్వెల్స్ అన్నీ పనిచేస్తాయి.
జల సంరక్షణకు స్వీయ నియంత్రణ తప్పనిసరి. జలమండలి ఎంతో ప్రయాసపడి వందల కోట్ల రూపాయలు వ్యయం చేసి నగరానికి తీసుకువస్తున్న నీళ్లు వృధాగా పారుతూ ఉండడం కలచివేస్తోంది. రానున్న జలగండంపై ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. బెంగుళూరు, చెన్నై తరహా దుస్థితి హైదరాబాద్కి రాకుండా మనమంతా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గత సంవత్సరం ఎప్పుడు లేని విధంగా దాదాపు 8,50,000 ట్యాంకర్లు సప్లై చేసిన రికార్డు చరిత్ర సృష్టిస్తే ఈసారి ఆ చరిత్రను తిరగరాయబోతుంది సమ్మర్ సీజన్. దానికి నిదర్శనమే మనం చూస్తున్నాం. ఇక్కడ గత ఫిబ్రవరి కంటే కూడా ఈ ఏడాది ఫిబ్రవరిలో 63% ట్యాంకర్ల సంఖ్య పెరిగింది. దాదాపు 50,000 సంఖ్య అనుకుంటే ఈసారి దాదాపు 95,000 ట్యాంకర్లు ఈ ఫిబ్రవరి మాసంలోనే మొత్తం కూడా యూటిలైజ్ చేసుకున్న సిచ్యువేషన్ వచ్చిందంటే హైదరాబాద్ మహానగరంలో పరిస్థితి ఎంత దారుణంగా భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయో అర్థం చేసుకోవచ్చు.
అభివృద్ధి పేరుతో చెరువులను చెరబట్టారు, కబ్జాలు చేసి ఆకాశ హర్మ్యాలు కడుతున్నారు. అదే ఎదుగుదలకు చిహ్నం అనుకుంటున్న వారికి నీటి ఎద్దడి తీవ్రత డేంజర్ బెల్స్ మోగిస్తోంది. మహానగరం ఎదుర్కొంటున్న జలధరింపు దడ పుట్టిస్తోంది. వేసవి మొదలు కావడంతో నీటి కటకట ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. రోజువారీగా వస్తున్న బుకింగ్లు 10,000, ట్యాంకర్ల సంఖ్య 1040, ఫిల్లింగ్ స్టేషన్లు 81, ఫిల్లింగ్ పాయింట్లు 17. జలమండలి పరిధిలో ఉన్న ఈ పాయింట్ల నుంచే నగర వ్యాప్తంగా ట్యాంకర్లు సరఫరా అవుతున్నాయి.
హైదరాబాద్ మహానగరంలో వాటర్ క్రైసిస్ ఏ స్థాయిలో ఉందో ఈ వాటర్ ట్యాంకులను చూస్తే అర్థం చేసుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా దాదాపు 900 పైగా చదరపు కిలోమీటర్లో భూగర్భ జలాలు ప్రమాద స్థాయిలో అడుగంటిపోయిన రికార్డు సృష్టించడంతో ఇప్పుడు బోర్లు మొత్తం కూడా ఎండిపోయాయి చాలా చోట్ల. దీంతో వాటర్ ట్యాంకుల పైన డిపెండ్ అయ్యారు. ప్రధానంగా జలమండలి వాటర్ ట్యాంకుల పైన డిపెండ్ అవుతున్నారు. దీంతో ఫిల్లింగ్ స్టేషన్లు దాదాపు 81 ఫిల్లింగ్ స్టేషన్లకు వందల సంఖ్యలో ఈ ట్యాంకర్లన్నీ కూడా వాటర్ ట్యాంకులు క్యూ కడుతున్నాయి.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు ఓఆర్ఆర్ పరిధిలో భూగర్భ జలాలు ఎండిపోయాయి.
ఔటర్ రింగ్ రోడ్కి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఇటీవల సాంకేతిక నిపుణులతో జరిపిన సర్వేలో చాలా చోట్ల 921 చదరపు కిలోమీటర్లలో భూగర్భ జలాలు అడుగంటిపోయినట్టుగా గుర్తించడం ప్రమాద తీవ్రతను చూపుతోంది. Kondapur, Gachibowli, Serilingampally, BHEL, Patancheru, Miyapur, KPHB, Kukatpally, Quthbullapur, Madhapur, Jubilee Hills, Banjara Hills ప్రాంతాల్లో ఈ తీవ్రత మరింత ఎక్కువగా ఉంది. ఆ ప్రాంతాల నుంచే ఇప్పుడు జలమండలికి కాల్స్ వస్తున్నాయి.
ఎలాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు వాటర్ ట్యాంక్ సంబంధించి ఇక్కడ?
Sir, we receive so many calls back to back. We are working from 24/7. So even around 2 o'clock midnight, రాత్రి పూట కూడా consumers like area Kukatpally, Pragathi Nagar, Miyapur, Kondapur ఈ ఏరియాస్ నుంచి అయితే ఆల్మోస్ట్ ఆల్ కార్పొరేట్ ఎంప్లాయీస్ ఎంతమంది like we back to back calls చేస్తారు. We are booking so many tankers daily and approx like 5.6 lakhs tankers last 3 మంత్స్లో మేము బుక్ చేసాము.
ఆ ప్రాంతాల్లో మెజారిటీ ప్రజలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారు. దాంతో ట్యాంకర్ల మీదే ఎక్కువగా ఆధారపడాల్సి వస్తోంది. ప్రతిరోజు 10,000 వరకు కాల్స్ వస్తుంటే అందులో 6 డివిజన్లు, 21 సెక్షన్ల నుంచే 85% కాల్స్ వస్తున్నట్టుగా అధికారిక వర్గాలు చెప్తున్నాయి.
మాదాపూర్ ఏరియా, ఇవన్నీ డియాన్ సెక్షన్స్, ఈ ఏరియాలో చాలా ట్యాంకర్స్ బుక్ అవుతాయి approximately comparing to other sections. And Miyapur, Patancheru, Nallagandla ఈ ఏరియాలో ట్యాంకర్స్ ఎక్కువ బుక్ అవుతుంటాయి రిపీటెడ్గా. అంటే అక్కడ ఏంటంటే source of booking corporate offices ఉంటాయి అండ్ అపార్ట్మెంట్స్ ఉంటాయి, పెద్ద పెద్ద విల్లాస్ ఉంటాయి కదా, సో అక్కడ చాలా బుకింగ్స్ అవుతుంటాయి అన్నమాట.
కొన్ని ప్రాంతాల నుంచే పెద్ద సంఖ్యలో రిపీటెడ్ కాల్స్ వస్తూ ఉండడంతో ఆయా కాలనీల్లో సర్వే చేపడుతున్న అధికారులు నీటి ఎద్దడికి కారణాలు తెలుసుకుంటున్నారు. వారి నివాసాల్లో వాటర్ హార్వెస్టింగ్ ఉందా లేదా, ఒకవేళ లేకుంటే నోటీసులు ఇచ్చి అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇంకుడు గుంత ఉందా లేదా, లేకపోతే ఇంకుడు గుంత కట్టుకోమని వాళ్ళకి నోటీసులు ఇచ్చాము. వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి ఎవరి ఇంట్లో అయితే ఇంకుడు గుంత లేకుంటుందో వాళ్ళకి జనవరి నుంచి వాటర్ ట్యాంక్ బుక్ చేసిన వాళ్ళకు డబల్ ఛార్జ్ చేస్తామని నోటీస్ ఇచ్చాము.
జలమండలి పరిధి చాలా వరకు విస్తరించింది. కొన్ని ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారానే నేటికి నీటిని సరఫరా చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే జనవరి నుంచే భూగర్భ జలాలు పాతాళానికి పడిపోవడంతో వారికి ట్యాంకర్లు తప్ప మరో మార్గం లేకుండా పోయింది. బహుళ అంతస్తుల భవన సముదాయాల్లో బోరుబావులు బావురుమంటున్నాయి. గ్రేటర్ పరిధిలో 3,29,000 వరకు చిన్న పెద్ద అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఉన్నాయి. వాటిలో 72,000కు పైగా బహుళ అంతస్తుల్లో నీటి ఎద్దడి కనిపిస్తోంది.
జనవరి 15 నుంచి నీళ్ళు ఎండిపోతాయి బోర్లన్నీ. వాటర్ ట్యాంకర్ మీద డిపెండ్ అవుతాము. ఒకరోజు మంజీరా వస్తుంది, నెక్స్ట్ డే ట్యాంకర్ పోయించుకుంటాము.
నీటి ఎద్దడి తీవ్రతను క్షేత్రస్థాయిలో చూపించేందుకు TV9 జలమండలి ట్యాంకర్పై స్వయంగా ఒక కాలనీకి వెళ్ళింది.
ప్రస్తుతం నేను ఇక్కడ కొండాపూర్ ఏరియాకి వెళ్తున్నాను. వాటర్ ట్యాంక్తో పాటు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు కళ్ళ కట్టినట్లు TV9 గ్రౌండ్లో వివరించే ప్రయత్నం చేస్తాను.
So Madhapur Jalamandali water filling station నుంచి నేను జలమండలి వాటర్ ట్యాంక్ వెంట వచ్చాను. అపార్ట్మెంట్ వాసులు ఉన్నారు. మీరు ఏమంటారు, గతంలో సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
లాస్ట్ టైం కూడా ఇలానే ఉండేది. కాకపోతే మార్చ్, ఏప్రిల్ టైంలో తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఫిబ్రవరి నుండే వాటర్ ట్యాంకర్స్ కావాల్సి వస్తుంది.
ప్రస్తుతం హైదరాబాద్ మహానగరానికి 680 ఎంజీడీల నీటి డిమాండ్ ఉంది. కానీ గత 15 ఏళ్ల నాటి 580 ఎంజీడీల నీటినే నేటికి జలమండలి సరఫరా చేస్తోంది. కారణం అందుకు తగ్గ మౌలిక సదుపాయాలు లేకపోవడమే. విస్తరించిన నగరవాసుల అవసరాలకు ఈ నీళ్లు ఏమాత్రం సరిపోవు. ప్రస్తుతం RRR వరకు పెరుగుతున్న సిటీని దృష్టిలో పెట్టుకుంటే 750 ఎంజీడీల కంటే ఎక్కువ నీరే అవసరం ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే భవిష్యత్ ప్రణాళిక ఉండాలి. అధికారులు కూడా మెట్రో కస్టమర్ కేర్ ద్వారా జరిగే బుకింగ్లకే మొదటి ప్రాధాన్యం ఇస్తున్నారు.
మెయిన్ అయితే ట్యాంకర్ బుకింగ్స్కే కాంటాక్ట్ అవుతున్నారు. సో డెలివరీ అవ్వట్లేదు, లేట్ అవుతుంది, హెవీ బుకింగ్స్ ఉన్నాయి. సో ఆ రీజన్ బట్టి కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. బుకింగ్స్ అయితే అవుతున్నాయి. యా, బుకింగ్ అయినట్టుగానైతే డెలివరీ చేస్తున్నారు. బట్ హెవీ బుకింగ్స్ అవ్వడం వల్ల కొంచెం డిలే అవుతుంది అంతే.
హైదరాబాద్లో సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ వర్షమే పడినా నీటి కష్టాలు ఏర్పడ్డానికి వాటర్ హార్వెస్టింగ్ని సరిగ్గా అమలు పరచకపోవడమే కారణం. అవును, 100 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదవుతోందనుకుంటే 8 మిల్లీలీటర్ల వర్షపాతమే భూమిలో ఇంకుతోంది. మిగతా 92% నాలాల్లో కలిసిపోతున్నాయన్నది ఎక్స్పర్ట్స్ వాదన.
హైదరాబాద్ మెట్రో వాళ్ళు మన పాపులేషన్ కన్నా ఎక్కువ వాటర్ తీసుకొని ఇస్తున్నారు. కాకపోతే అయినా కానీ మనకి ఎక్కడ కూడా నీళ్లు సరిపోతలేవు. రెండో ఇందులో ముఖ్య కారణం ఏంటంటే ఏదైతే వాటర్ సప్లై అవుతుందో దాంట్లో నాన్ రెవెన్యూ వాటర్ అంటాం. ఈ హైదరాబాద్లో అర్బన్ ఏరియా వర్టికల్గా పెరుగుతూ ఉంది మనకు. సో ఈ వర్టికల్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనం అంటాం కదా వర్షపాతం ఏదైతే ఉందో దీంట్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఒకవేళ చేస్తే దీంట్లో మనకు 44 టీఎంసీల వాటర్ అన్నాం కదా, అట్లీస్ట్ 50% చేసినా కానీ ఫ్రెష్ వాటర్ డిమాండ్ తక్కువవుతుంది.
ఈ ఏడాది వర్షాలు బాగానే కురిసినప్పటికీ ఆ నీరు భూగర్భంలోకి ఇంకలేదు. ఇది కూడా భూగర్భ జలాలు ఎండిపోవడానికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. నీటి ఎద్దడి నివారణకు వాటర్ హార్వెస్టింగ్ని పకడ్బందీగా అమలు చేయాలన్న డిమాండ్ వినిపిస్తోంది.
చిన్న ఇంకుడు గుంత కడితే నీళ్ళు ఎక్కడ పోతాయి లోపలికి అనేది చాలామందికి అవగాహన లోపంతో అనుకుంటారు. దాంతో మేము అవగాహన కల్పిస్తూ వాళ్ళను చేసిన తర్వాత ఎవరైతే సక్సెస్ అయినరో వాళ్ళని సక్సెస్ స్టోరీస్ కూడా మేము చూపిస్తూ అంత అవగాహన చేస్తుంటే మాత్రమే ఆ మాత్రం వస్తుంది. ఇంకా కూడా అవగాహన చాలా రావాల్సి ఉంది.
ఇంకుడు గుంతలతో నీటి సంరక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. నీటి వనరులు, భూమి, చెట్లను కాపాడేందుకు వాల్టా చట్టం ఉంది.
The Telangana water land and trees act 2002 ప్రకారం నీటి వనరులను పూర్తి స్థాయిలో సంరక్షించుకోవాలి. అందుకోసం చెరువులు, చెట్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. అంతేకాదు, నీటి సరఫరాలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా నిత్యం మానిటరింగ్ చేస్తున్నారు. నీటి లభ్యత ఉన్నప్పటికీ భూగర్భ జలాలు ఎండిపోవడంతో క్రైసిస్ ఏర్పడుతోంది. అలాంటి కాలనీవాసులకు ట్యాంకర్లు తప్ప మరో ప్రత్యామ్నాయం లేకుండా పోయింది.
సుస్థిర నీటి వ్యవస్థ మీద హైదరాబాద్ జలమండలి ఆలోచించట్లేదు, ప్రభుత్వం ఆలోచించట్లేదు, ప్రజలు అయితే పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నారు.
నీటి కొరతను తీర్చేందుకు ఒకవైపు ప్రణాళికలు రూపొందిస్తూనే మరోవైపు నీటి దుర్వినియోగాన్ని తగ్గించే పనిలో పడ్డారు అధికారులు. అపార్ట్మెంట్లు, విల్లాల నిర్మాణాల్లో పెద్ద ఎత్తున వినియోగిస్తున్న ఫ్రెష్ వాటర్ ప్లేస్లో ఎస్టీపీల్లో ఉన్న ట్రీటెడ్ వాటర్ని వాడేలా ప్రోత్సహిస్తున్నారు. గతేడాది జనవరి నుంచి జూన్ వరకు హైదరాబాద్ వ్యాప్తంగా 8,50,000 ట్యాంకర్లను వినియోగించగా ఈ ఏడాది ఆ రికార్డ్ దాటే అవకాశం కనిపిస్తోంది. మార్చి నెల వరకే 3 లక్షలకు పైగా ట్యాంకర్ల సరఫరా జరిగిన నేపథ్యంలో రాను రాను ఆ డిమాండ్ మరింత పెరిగేలా ఉంది.
అక్రమ బోర్లు వేస్తున్న అక్రమ నీటి దందా చాలా దారుణంగా జరుగుతూ ఉంది. వారిని అరికట్టి ఈ యొక్క ప్రజలకు నీరిచ్చే విధంగా ఈ యొక్క జలమండలి అధికారులు కృషి చేయాలనేసి నేను ఆ ప్రభుత్వాన్ని, ఈ అధికారుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా TV9 వారిని అభినందిస్తూ ఉన్నాను.
అడుగంటిన భూగర్భ జలాలు, ఎండిన బోర్లు, పెరిగిన నీటి వాడకం, వందల సంఖ్యలో ట్యాంకర్ల వినియోగం. హైదరాబాద్లో కనిపిస్తున్న ఈ దృశ్యాలను చూస్తే రాబోయే రోజులు ఇంకెలా ఉంటాయోనన్న ఆందోళన మాత్రం సర్వత్రా వ్యక్తమవుతోంది. నీటి సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం భవిష్యత్ అవసరాలపై దృష్టి పెడుతోంది. గోదావరి 2, 3 ఫేజ్లను ఒకేసారి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. 7,360 కోట్ల రూపాయల అంచనాతో చేపట్టబోయే ఈ పనులు పూర్తయితే 2035 వరకు నీటి ఎద్దడి ఉండదు అన్నది అధికారుల మాట.
నెక్స్ట్ 10 ఇయర్స్కి సంబంధించిన వాటర్ రిక్వైర్మెంట్ ఈరోజు షార్టేజ్ దాదాపుగా ఒక 100-150 MGD షార్టేజ్ని మనం ఆల్టర్నేట్ డే ఇస్తున్నాం. కొన్ని దగ్గర 3 డేస్ వస్తుంది. ఈ షార్టేజ్ని కంప్లీట్ చేయాలి. సెకండ్, అడిషనల్గా వాటర్ నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా సరిపడేంత తీసుకురావాలి అనే దాని మీద మనము గోదావరి స్కీమ్ ఫేజ్ 2, 3 ఒకేసారి తీసుకురావాలని నిర్ణయించారు. ఈ వారంలో మనం టెండర్స్కి వెళ్ళిపోతున్నాము. 23, 24 నెలల్లో ఆ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయిపోతే 2030-35 వరకు కూడా మనము పెరిగిన ఏరియాకి జనాభాకు కూడా సరిపడేంత వాటర్ని తీసుకురావాలన్నది ఇప్పుడు ఆలోచన.
అన్నిటికీ నీరే మూలం, నీరే ఆధారం. అలాంటి నీటి ప్రాధాన్యతను ప్రతి ఒక్కరూ గుర్తించాలి. జలాలు మన మనుగడకు జీవనాడులు అని తెలుసుకోవాలి. అప్పుడే నీరు పుడమిని పునీతం చేస్తుంది. లేకపోతే తాను లేకుంటే అంతా నిర్జీవం అన్న సంగతిని గుర్తెరిగేలా వార్నింగ్ ఇస్తూనే ఉంటుంది.
మన భూగోళం పైన రెండింట మూడొంతులు నీళ్ళే, కానీ అందులో మన అవసరాలకు పనికొచ్చేది కేవలం 2% మాత్రమే. సిటీ ఆఫ్ లేక్స్గా పేరొందిన హైదరాబాద్ మహానగరం పరిస్థితి కూడా అంతే.
అందుకే మన అవసరాలకు పనికొచ్చే ప్రతి నీటి బొట్టును కూడా ఎంతో అపురూపంగా వాడుకోవాలి. భవిష్యత్ తరాలకు మంచినీళ్లను మిగిల్చి వెళ్ళాలి. కేవలం బిందెడు నీటి కోసం మహిళలు గంటల తరబడి ఎదురుచూపులు చూడాల్సిన పరిస్థితికి పరిష్కారం వెతకాలి. కెమెరా పర్సన్ రంగానాయుడుతో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.